పొలం కాడికెళ్ళి బండి మీదనే వచ్చినా కూడా మస్తు ఆయాసంతో నచ్చి ఐదు నిమిషాలు చల్లబడి మళ్ళా వీడియో తీసుడు షురు చేసిన. ఇంత జ్వరంతో వీడియోలు అవసరమా, చక్కగా పోయి మూలకు ముడుచుకొని వండొచ్చు కదా అని మీరు అనుకుంటుర్రేమో. మరి నా పనే ఇది కదా, ఏం లాభం ఎంత వీడియోలు చేసినా గడియ రికాం లేదు, గవ్వ రాకడ లేదు. అంటే నేను పెట్టేది షార్ట్ వీడియోలు కదా, పెద్ద వీడియోలు కాదు, అందుకే అట్లన్నా. నిన్నటి వీడియోలో మంచి ముచ్చట అన్న కదా, నేను యూట్యూబ్లో ఫేమస్ అయినో కాదో నాకు తెలియదు కానీ ఎక్కడికి తెలిసిన వాళ్ళ దగ్గరికి పోయినా వీడియోలు ఎంత మంచిగా తీస్తున్నావు, మంచిగా సబ్స్క్రైబర్స్ పెరుగుతుర్రు, మంచి మంచి కామెంట్లు పెడుతుర్రు అంటే నేను పైకి కనబడకున్నా లోపల లోపల మస్తు ఖుషి అవుతున్నా.
ఈ
ముచ్చట ఇప్పుడే ఎందుకు చెప్తున్నా అంటే ఈ డ్రోన్ అన్నలు నన్ను గుర్తుపట్టిర్రు. ఎట్లా అనుకున్నారు, ఈ డ్రోన్ అన్న వైఫ్ నాకు ఇంటర్లో బెస్ట్ ఫ్రెండ్ రేవతి. అనుకోకుండా అన్నిట్లా వచ్చి నీ వీడియోలు చూస్తామంటే మస్తు సంతోషమైంది. నా సెవెంత్ క్లాస్ నుండి ఇప్పటి వరకు ఏందే అవునే పోనే అని ఏ ఫ్రెండ్ అని అనలేదు, ఈవెన్ నా బెస్ట్ ఫ్రెండ్ రవల్ని కూడా.
కానీ నా ఇంటర్ కాలేజ్ మేట్ రేవతి తోటి మాత్రం ఆ రెండు సంవత్సరాలు ఎంత క్లోజ్ అయినామంటే బాలరాజపల్లి వ్యాన్ ఎక్కితే వేములవాడ దాకా మా ముచ్చట్లు ఆగేటివే కాదు. ఇప్పటికీ మా బాండింగ్ అట్లే ఉన్నా, నా దగ్గర నెంబర్ ఉన్నా ఒక్కసారి కూడా ఫోన్ చేసే ఛాన్సే రాలేదు. ఈ వీడియోలు అప్లోడ్ చేసి దానికి సర్ప్రైజ్ గా పంపించి ఫోన్ చేద్దామని వెయిట్ చేస్తున్నా.
మెరూన్ కలర్ టీ షర్ట్ వేసుకుందే ఆ అన్న రేవతి వాళ్ళ హస్బెండ్. ఇక మనోళ్ళు మన దగ్గర అని తెలిసిన తర్వాత మనం ఇంటికి రమ్మని చాయ్ తాగి పొమ్మని చెప్పుడు కనీసం మర్యాద కదా. ఈ డ్రోన్ అన్నలు ఇద్దరు అన్నదమ్ములట. మా ఆయన చాయ్ గ్లాస్ చూసిర్రా, జస్ట్ టెన్ ఎంఎల్ మాత్రమే ఉంటది, అంతకంటే ఎక్కువ పోతే నా ముఖం మీద కొడతాడు. ప్రపంచం అంత పెద్దది కాదు చిన్నదే అంటారు కానీ ఇట్లా మన దగ్గర వాళ్ళని కలిసినప్పుడే అనిపిస్తుంది నిజమే కదా అని.